Audio Jungle. Audio Jungle.
ఆపద్బాంధవుడైన శ్రీరాముని భగవత్శక్తిని కవి ఈ 45వ పద్యంలో అత్యంత మనోహరంగా వివరించాడు. పాపములుందు వేళ రణపన్నగ భూత భయజ్వరాదులందాపదనందు వేళ భరతాగ్రజ మిమ్ము భజించు వారికిం ప్రాపుగ నీవు తమ్ముడిరు ప్రక్రియలంజని తద్విపత్తి సంతాపము మాన్పి కాతురట దాశరథీ కరుణాపయోనిధి. భరతుని అన్న అయిన ఓ దశరథరామా, పాపములు పొందునప్పుడు యుద్ధము, సర్పములు, భూతములు, జ్వరములు మొదలైన వాని చేత ఆపద కలిగినప్పుడు నిన్ను సేవించేవారికి కొలిచేవారికి సహాయము చేయబోయి నీవు నీ తమ్ముడైన లక్ష్మణుడును రెండు ప్రక్కలా నిలిచి వారి ఆపదలను పోగొట్టి రక్షింతువని లోకులు చెప్పుదురు. కాబట్టి నిన్ను సేవించే నన్ను కూడా కాపాడి నన్ను తరింపచేయుము.